ఎర్రచందనం చెట్లతో కూడుకున్న తోట కావాలని చూస్తున్నారా? ఇది హైదరాబాదుకు అతి సమీపంలో ఉండాలని చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel DSK property services. ఈరోజు మీకోసం అయితే 1 ఎకరం 24 గుంటల మా ఎర్రచందనం తోట తీసుకొచ్చానండి. ఇది warangal టు హైదరాబాద్ నేషనల్ హైవేకి, విలేజ్కి అతి సమీపంలో, warangal టు హైదరాబాద్ నేషనల్ హైవేకి కిలోమీటర్న్నర, 1.5 కిలోమీటర్ దూరంలో, ఒక విలేజ్కి దగ్గరలోనే, మండలము ఆలేరు, జిల్లా యాదాద్రి భువనగిరి జిల్లా వస్తుందండి. ఇది యాదగిరిగుట్ట నుంచి జస్ట్ ఒక 20 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఆలేరు మండలానికి ఒక 5 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. విలేజ్కి జస్ట్ దగ్గరలోనే ఉంటుంది. విలేజ్ టు విలేజ్ రోడ్డుకి సెకండ్ బిట్ వస్తుంది ఇది. ఇందులో ఒక బోరు, ఫుల్ వాటరు, టైటిల్ వచ్చేసి క్లియర్ అండి. తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది. రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి స్కీమ్ వర్తిస్తుందండి. చుట్టూ ఫినిషింగ్ ఉంటుంది. ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేయండి, నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ కూడా చేరే విధంగా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేయండి.